Jagan కి మొత్తం అయితే అర్థమైపోయింది క్లియర్ కట్గా, ఏం కావాలి, ఏం చెయ్యాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది. ఇప్పుడు అదే మొదలుపెట్టాడు ఆయన. గ్రౌండ్ లెవెల్లో పూర్తిగా నాయకుడికి కార్యకర్తకి అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని లేదంటే ఆ జిల్లాని ఆయన పటిష్టం చేసుకుంటాడు, పార్టీ బలోపేతానికి అది ఉపయోగపడుతుందని బలంగా ఇప్పుడు కాస్తంత ఆలస్యంగా అయినా జగన్మోహన్ రెడ్డి నమ్మారు. ఒక రకంగా కోలుకున్నారు, తేరుకున్నారు అని చెప్పాలి. కోలుకోవడం, ఓటమి నుంచి కోలుకోవడం, తేరుకోవడం, నియోజకవర్గంలో గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందని తేరుకోవడం, మేబీ విజయసాయిరెడ్డి వెళ్ళిపోవడం, మీ చుట్టూ కోటరీ ఉందని చెప్పడం, ఇవన్నీ కూడా ఒక ఎఫెక్ట్ అయ్యి ఉంటుంది. అలాగని చెప్పి లేదంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్లు ఇరుక్కోవడం, తనకు తెలియకుండా కుంభకోణాలు జరిగినాయి అని భావించడం, ఏదో ఒకటి అవన్నీ బయట పెడతారేమో మేబీ భవిష్యత్తులో. లేదు అందులో కూడా Jagan పాత్ర ఉంది అంటే ఇంకా ప్రజలు కోలుకుంటారు, ప్రజలు తేరుకుంటారు. లేదు జగన్మోహన్ రెడ్డి సచ్చీలుడు, జగన్మోహన్ రెడ్డి నిజాయితీ గల వ్యక్తి అంటే మళ్ళీ ప్రజలు ఆయనకే ఓట్లేస్తారు, ఆయన్ని అధికారంలోకి తీసుకొచ్చి కూర్చోబెడతారు. కానీ Jagan మొత్తం విషయాన్ని అయితే అర్థం చేసుకున్నారు. నెక్స్ట్ ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానికి మించి పక్కాగా స్కెచ్ గీసుకుని ముందుకు వెళ్తున్నారు. ఆ నేపథ్యంలోనే భాగంగానే జిల్లా అధ్యక్షులను ఏర్పాటు చేశారు, వాళ్ళకి బాధ్యతలు మొత్తం అప్పచెప్పారు. జిల్లాల్లో నియోజకవర్గాల్లో మొత్తం అందరినీ కలుపుకుని వెళ్ళి పార్టీని అధికారంలో తీసుకురావడానికి ఎప్పటి నుంచే ప్రయత్నాలు మొదలు పెట్టమంటూ వాళ్ళకే పూర్తి బాధ్యతలు అయితే అప్పచెప్పారు. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్ది అనేది చూడాలి.